హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆకాకరకాయ మసాలా కర్రీ. ఈ ఆకాకరకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని మనము ఇప్పుడు తయారు చేసే విధానాన్ని కూడా చూసేద్దాం. మరి ఈ కర్రీ రైస్లోకి, బగారా రైస్లోకి, ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోనంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కర్రీ చేసుకుని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి ఆగాకరకాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, 2 టమాటాలు, ఒక ఆనియన్స్ని అయితే తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే ఇవి ఆకాకరకాయలని పొడుగుగా చీలికల కింద చీలుకుని సీడ్స్ని అయితే తీసేసుకున్నా. లేతగా ఉంటే సీడ్స్తో పాటు వేసుకోవచ్చు. అలాగే పోపు దినుసులకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పునైతే తీసుకున్నా. ఇప్పుడు ఈ పొడుగుగా చీరుకున్న ఈ చీలికల్ని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత ఈ పొడుగుగా చీరుకున్న ఈ చీలికలన్నీ ఆకాకరకాయ ముక్కలను కూడా వేసుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. అలాగే ఇది వేగుతున్నప్పుడే మనం కరివేపాకు, పచ్చిమిర్చిని, పోపు దినుసులను కూడా వేసి వేపించుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసి వేపించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ఆనియన్స్, టమాటా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని బాగా రెడ్గా వేపించుకోవాలి. చూడండి, దీన్ని ఈ పేస్ట్ అనేది బాగా రెడ్గా వేపించిన తర్వాత ఇలా వేసేసుకోవాలన్నమాట. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని మనం అప్పుడప్పుడు వండుకుని తినచ్చు. అంతేకాదు, ఈ ఆకాకరకాయ బోడు కాకరకాయ అని అంటారు కదా, ఈ కర్రీకి సేదు అనేది ఏమీ ఉండదు. ఈ కాయలకి మనం కాకరకాయలు అయితే సేదు ఉంటాయి తప్పితే దీనికైతే సేదు అయితే ఉండదు. ఈ ఆకాకరకాయతోటి చాలా రకాలైతే మనం చేసుకోవచ్చు. నాకు కొంచెము వాయిస్ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, కొంచెము ఫీవర్ ఉంది, అలానే జలుబు కూడా ఉండడం వల్ల వాయిస్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, వాయిస్ ఇవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఈ ఆకాకరకాయ కర్రీని ఇలా ఈ ఆనియన్స్ పేస్ట్తో పాటు ఇలా వేపించేసుకోవాలి. చూడండి, ఇలా ఈ ఆనియన్స్ పేస్టు మసాలా, ఈ మసాలా పేస్ట్ బాగా వేగిందనడానికి సూచనగా ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందనమాట. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇలా ఒక పావు కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది ఇప్పుడు చేయడానికి. మళ్ళీ అదే ఈ కర్రీకి మొత్తం సరిపోతుంది. ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, కర్రీలో కూడా సరిపోతుంది అనమాట. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇగో చూడండి, ఇలా దగ్గరికంటే అయిపోయింది కదా. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే మాకు మెయిన్ రోడ్డు పక్కన ఉంటుంది కాబట్టి మాకైతే సౌండ్లు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు వాయిస్ ఇద్దామన్నా కూడా నాకు టైం అయితే సరిపోవట్లేదు, ఉండట్లేదు. ఎప్పుడు ఏదో ఒక సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా నైట్ ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను టైం లేనప్పుడు. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసేసుకోవాలి. మనము సాల్ట్ ఇంకా కారం, చిటికెడు పసుపు మనం తినేదాన్ని బట్టి. నేనైతే ఈ ఆనియన్స్ పేస్ట్లోనే వేసేసుకున్నా కాబట్టి ఇంక ఇప్పుడేమీ వేయలేదు. ఇప్పుడు వాటర్ కొద్దిగా వేసేసుకుని మనకు సరిపడా ఈ ముక్క ఉడకడానికి ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కర్రీని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ని మాకు అందిస్తారని మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ సపోర్ట్ అందిస్తే thank you.